ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఇరవై ఆరవ పాట. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికేగుదము. సత్ప్రభనామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము, మన ప్రభువే మహాదేవుండు, ఘనమాహాత్యము గల రాజు. భూమి గాదపు లోయలను భూధర శిఖరములాయనవే. రండి ఉత్సాహించి పాడుదము, సముద్రము సృష్టించే నాయనదే, సత్యుని హస్తము భువి చేసెన్. ఆయన దైవము పాలితులా మాయన మేపుడి గోరెలము. రండి ఉత్సాహించి పాడుదము, ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొక్కెదము. ఆయన మాటలు గైకొనిన నవియు మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదము, తండ్రి కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదుని ఇప్పుడు నెల్లప్పుడు నైనట్లు యుగములు నౌనామే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.